ప్రతి చోట సీసీటీవీ కెమెరాల వినియోగం బాగా పెరిగిపోయింది. కమర్షియల్ పర్పసే కాకుండా ఇటు గృహ అవసరాల నిమిత్తం కూడా సీసీటీవీ కెమెరాలని ఇన్స్టలేషన్ చేసుకుంటున్నారు. అలాగే పొలాల్లో, తోటల్లో, పాకల్లో కూడా ఈ కెమెరాల్ని ఇన్స్టలేషన్ చేసుకుంటారు. ఎక్కడైతే సెక్యూరిటీ పర్పస్ ఈ సీసీటీవీ కెమెరాలు అవసరం అవుతున్నాయో ఆయా చోట్లలో ఇవి చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టి ఇన్స్టలేషన్ అయితే చేయించుకుంటున్నారు. ఇటు వైఫై కెమెరాలు లేదంటే సీసీ కెమెరాలు టోటల్ సెటప్ ని ఇన్స్టలేషన్ అయితే చేయించుకుంటున్నారు. అయితే ఈ సీసీటీవీ కెమెరాలు కరెక్ట్ గా పనిచేయాలంటే వీటికి సరైన పవర్ సప్లై ఉండాలి. అలాగే ఇంటరప్షన్ లేని పవర్ సప్లై కూడా వీటికి అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకుని యాడాన్ కంపెనీకి సంబంధించినటువంటి మినీ CCTV camera UPS ని మీకు చూపించబోతున్నాను. ఎవరైతే కొత్తగా సీసీటీవీ కెమెరాలను ఇన్స్టలేషన్ చేసుకోబోతున్నారో వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల కరెంటు లేని సమయంలో బ్యాకప్ ఇవ్వడమే కాకుండా మీకు కెమెరాలకు పవర్ సప్లై కోసం ఎస్ఎంపిఎస్ ఉంటుంది కదా, అది లేకుండా దీని సహాయంతో కెమెరాలకు అన్నిటికీ సప్లై ఇవ్వచ్చు. అలాగే డివిఆర్కు ఎటువంటి అడాప్టర్ కూడా అవసరం లేదు. అలాగే దీని మీద వైఫై రౌటర్స్ కూడా వినియోగించుకోవచ్చు. అయితే మా సీసీటీవీ కెమెరాలు ఇన్వర్టర్ సప్లైతో వినియోగిస్తున్నాము, మరి ఈ UPS ఎందుకని మీరు అడిగినట్లయితే ఇన్వర్టర్ నుండి వచ్చే సప్లై పవర్ సప్లై ఎలా వస్తుందో అదే విధంగా అది సీసీ కెమెరాలకు సప్లై అవుతుంది. అలాగే పవర్ ఎప్పుడైతే పోతుందో డీసీ పవర్ ని ఏసీ పవర్ గా కన్వర్ట్ అయ్యి డివిఆర్ కి సప్లై చేస్తుంది. ఇలా పవర్ పోయే సమయంలో వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ రావడం కానీ, లేదంటే పవర్ పోయి వచ్చే క్రమంలో వోల్టేజ్ డ్రాప్ అవడం కానీ, అంటే మిస్ అవడం కానీ జరుగుతుంటుంది. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, పవర్ పోయి వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి బల్బు ఆగి వెలిగినట్లు అనిపిస్తుంది. అలాగే మన టీవీ కూడా జస్ట్ ఆగి ఆన్ అయ్యే విధంగా కూడా జరుగుతుంటుంది. ఈ విధంగా ఇన్వర్టర్ నుండి వచ్చినటువంటి ఏసీ సప్లై ఒక స్టేబుల్ గా వచ్చే పరిస్థితి అయితే ఉండదు. కొన్ని ఏరియాలో పవర్ సప్లై వోల్టేజ్ ఒక విధంగా వస్తుంది, అలాగే పవర్ పోయిన తర్వాత ఇన్వర్టర్ నుండి వచ్చే సప్లై ఒక వోల్టేజ్ తో ఉంటుంది. ఇటువంటివి జరిగేటప్పుడు సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి డివిఆర్ లో కంప్లైంట్స్ రావడం కానీ, అలాగే లోపల ఉన్నటువంటి హార్డ్ డిస్క్ కరప్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మనకు ఎప్పుడు ఇంపార్టెంట్ అయిన ఫుటేజ్ అవసరం అవుతుందో అలాంటి పరిస్థితుల్లో ఇటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ నేను ఇప్పుడు చూపించబోయే UPS మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు. ఎందుకంటే ఇది డైరెక్ట్ ఏసీ టు డీసీ అవుతుంది. డీసీ నుండి డీసీ మాత్రమే కెమెరాలకు, డివిఆర్కు, అలాగే రౌటర్స్కు వెళ్తుంది. మధ్యలో ఫ్లక్చుయేషన్ అన్నది జరిగే ఛాన్సెస్ అన్నది ఉండదు. టోటల్గా మీకు డీసీ మీదే రన్ అవుతుంది. కాబట్టి మీ డివిఆర్ కానీ హార్డ్ డిస్క్ కానీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి ఇన్వర్టర్తో పోలిస్తే. అలాగే ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు చాలామంది పొలాల్లో, గార్డెన్లో, అలాగే వేరువేరు ప్లేసుల్లో ఇన్స్టలేషన్ చేసుకుంటారు. అన్ని చోట్ల ఇన్వర్టర్ సదుపాయం ఉండదు కాబట్టి అటువంటి ప్లేసుల్లో కూడా ఈ UPS అన్నది వినియోగపడుతుంది. పవర్ ఉండేటప్పుడు పవర్ పై రన్ అవుతుంది. అలాగే పవర్ పోయిన తర్వాత అందులో ఉన్నటువంటి లిథియం అయాన్ బ్యాటరీ ద్వారా బ్యాకప్ అయితే వస్తుంది. టోటల్ గా అయితే పవర్ ఫ్లక్చుయేషన్ కానీ డ్రాప్ కానీ ఏమీ ఉండవు. D C to D C stable supply అయితే డివిఆర్ కి పవర్ సప్లై అవుతుంది. అలాగే ఇది మనం కొనుక్కున్నట్లయితే దీనివల్ల కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇందాక చెప్పినట్లు ఎస్ఎంపిఎస్ అవసరం ఉండదు. అలాగే డివిఆర్ కి అడాప్టర్ కానీ లేకపోతే రౌటర్ కి అడాప్టర్ కానీ వీటికి అవసరం ఉండదు. చాలా మంది వైఫై రౌటర్స్ కోసం UPS కొనుక్కుంటారు ప్రత్యేకించి. అటువంటి అవసరం కూడా ఇది మనం కొన్ని బిగించుకున్నట్లయితే ఉండదు. మరి ఇన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఈ యాడాన్ మినీ UPS ని అన్బాక్స్ చేసి దీని కనెక్షన్లు ఎలా ఇవ్వాలో చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, మనకు బాక్స్ ఈ విధంగా అయితే వచ్చింది. బాక్స్ పై ప్లాస్టిక్ కవర్ ఉంది. ఈ కవర్ ఓపెన్ చేసేద్దాం. ఇక బాక్స్ పై చూసినట్లయితే కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ పైన వీళ్ళ బ్రాండింగ్ ఉంది, యాదోన్ డిసి UPS అని ఇక్కడ. అలాగే డిజైన్డ్ బై సీసీటీవీ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో ఇక్కడ ఇమేజ్ అయితే ప్రింట్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ టెక్నికల్ డీటెయిల్స్ కొన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే new twenty twenty four world first C C T V U P S వీళ్ళు ఇక్కడ ఒక బ్యాడ్జ్ అయితే ప్రింట్ చేశారు. ఇక్కడ సెంటర్లో చూసినట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఇటువైపు చూసినట్లయితే ఈ UPS కెమెరాలకు డివిఆర్కు ఎలా కనెక్ట్ చేయాలి అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. థర్మాకోల్ షీట్. ఇక్కడ కార్డులో కేషన్ అని మెన్షన్ చేస్తూ charge at least for eight hours before first use to get hundred percent backup, must charge and discharge for four cycles. అంటే ఫస్ట్ మనం ఇది కనెక్ట్ చేయగానే మినిమం ఎయిట్ అవర్స్ అన్నది ఛార్జింగ్ పెట్టుకోవాలి. అలాగే ఫోర్ సైకిల్స్ అంటే నాలుగు సార్లు మాత్రం ఛార్జ్ అండ్ డిశ్చార్జ్ చేయమంటున్నారు. అంటే మనం దీన్ని ఫుల్గా ఛార్జ్ చేసి అలాగే డిశ్చార్జ్ కూడా చేయమంటున్నారు. అలా నాలుగు సార్లు కనుక మనం చేసినట్లయితే ఆ తర్వాత మనం జనరల్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళ దగ్గర లభిస్తున్నటువంటి మూడు మోడల్స్ ఎంత బ్యాకప్స్ వస్తాయన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. మనం ఇవన్నీ మాట్లాడుకుందాం. లోపల మనకి UPS ఉంది. వావ్, సూపర్గా ప్యాక్ చేశారు. ఏదో లోపల పెట్టేద్దాం అన్నట్టుగా కాకుండా ప్యాకింగ్ చూస్తే అదిరిపోయింది. చాలా ముచ్చటగా మాత్రం ప్యాక్ చేశారు. బూమ్, వైట్గా నిగనిగలాడిపోతుంది. పక్కన పెడదాం. దీంట్లో కనెక్టర్స్ అలాగే కొన్ని కేబుల్స్ ఇచ్చారు, ఇవి కూడా చూద్దాం. పవర్ సప్లై అడాప్టర్ ఇచ్చారు. ఏసీడీసీ అడాప్టర్ మోడల్ నెంబరు ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ఇన్పుట్ వన్ ఫిఫ్టీ వోల్టేజ్ నుండి టూ సెవెంటీ వోల్టేజ్ వరకు ఏసీ సప్లైకి ఇది సపోర్ట్ చేస్తుంది. అలాగే అవుట్పుట్ వోల్టేజ్ విషయానికి వస్తే డీసీ అన్నమాట. ఫోర్టీన్ వోల్టేజ్ డీసీ అన్నది అవుట్పుట్ వస్తుంది. అలాగే ఇది ఫైవ్ యాంప్స్ వరకు సపోర్ట్ చేస్తుంది. Six amps three pin top ఇది. ఒక UPS పైన చూసినట్లయితే ఇక్కడ ఇండియా అని స్టిక్కర్ అతికించారు. అలాగే యాదోన్ అని వీళ్ళ బ్రాండింగ్ ఈ ప్లాస్టిక్ మీదే ప్రింట్ చేశారు. పై కవర్ మొత్తం ప్లాస్టిక్కే.
ఏబిఎస్ ప్లాస్టిక్ అనుకుంటాను. ఇక ఫ్రంట్ సైడ్ కనుక చూసినట్లయితే బాక్స్ మీద ఉన్నటువంటి స్టిక్కరే ఇక్కడ కూడా అతికించారు. అలాగే ఇక్కడ మూడు ఇండికేటర్స్ ఉన్నాయి, మెయిన్స్ ఆన్, ఛార్జింగ్, బ్యాటరీ. దీనికి ఇన్పుట్ సప్లై వచ్చేటప్పుడు ఈ మెయిన్స్ ఇండికేటర్ ఆన్ అవుతుంది. ఛార్జింగ్ లో ఉండేటప్పుడు ఈ సెంటర్ లో ఉన్నటువంటి ఇండికేటర్ వెలుగుతుంది. అలాగే పవర్ లేనప్పుడు బ్యాకప్ లో ఉండేటప్పుడు ఇక్కడ బ్యాటరీ ఇండికేటర్ అయితే వెలుగుతుంది. ఇక బాటమ్ సైడ్ కనుక చూసినట్లయితే ఇదంతా మెటల్ ఇది. అలాగే ఇక్కడ హోలోగ్రామ్ స్టిక్కర్ కూడా అతికించారు. ప్రోడక్ట్ చూస్తే చాలా క్వాలిటీగా కనిపిస్తుంది. ఫినిషింగ్ అంటే ఎక్సలెంట్ అన్నమాట. ఇది చూస్తే మనం కొనేయాలనిపిస్తుంది, ఆ విధంగా అయితే ఇది ఉంది. ఇక మనం బ్యాక్ సైడ్ చూస్తే ఇక్కడ కనెక్షన్స్ పోర్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ డీసీ ఇన్పుట్ ఇవ్వాలి. మన అడాప్టర్ ఇచ్చారు కదా, ఫోర్టీన్ వోల్ట్స్ అడాప్టర్, ఇక్కడ మనం ఇన్పుట్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఇందులో కనెక్టర్స్ ఉన్నాయి కదా, ఈ కనెక్టర్ అన్నది ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కెమెరాలకు పవర్ సప్లై అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోర్ట్ ఏంటంటే డివిఆర్కి దీని నుంచి సప్లై ఇవ్వాలి. ట్వెల్వ్ వోల్ట్స్ టూ యాంప్స్ వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. అలాగే రౌటర్స్ ఉంటాయి కదా, వాటికి ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సప్లై ఇక్కడ నుంచి ఇవ్వాలి. ఇక్కడ ఫైవ్ టు ఎయిట్ వోల్ట్స్ అన్నది ఇక్కడ మనం దీని మీద ఏవి ఆపరేట్ చేయాలనుకుంటామో వాటికైతే ఇది ఇవ్వాలి. ఇక్కడైతే వీళ్ళు బ్యాకప్ బటన్ ఇచ్చారు, దీనిపై టేప్ కూడా అతికించారు. ఇది బ్యాకప్ బటన్. ఇక ఇటువైపు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఫైవ్ స్టార్ రేటింగ్ స్టిక్కర్ ఇక్కడ అతికించారు. అంటే ఈ డివైస్ మొత్తం ఫైవ్ స్టార్ రేటింగ్తో పనిచేస్తుంది. అంటే క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించినట్లుగా చెబుతున్నారు. అలాగే పవర్ కన్జంప్షన్ కూడా యాక్యురసీగా ఉండేటట్టుగా ఉంటుంది. ఫైవ్ స్టార్ అంటే అందరికీ మీకు తెలుసు కదా. ఇక UPS మాత్రం మరి భారీదైతే కాదు, చూడండి మీకు పెన్సిల్ కన్నా చిన్నది. బాక్స్ లోపల ఒక ప్యాకెట్ ఇచ్చారు కదా, ఆ ప్యాకెట్లో కొన్ని కనెక్టర్స్ ఉన్నాయి. ఇవి మూడు పవర్ కనెక్టర్స్. అలాగే సీసీ కెమెరాలకు పవర్ సప్లై ఇవ్వాలి కదా, వాటి కోసం ఒక కనెక్టర్. దీన్ని ఇందులో ఫిక్స్ చేయాలి. ఇక్కడ చూడండి, పైన ఇక్కడ ఒక హోల్ ఉంది, ఇక్కడ ఒక హోల్ ఉంది. ఈ కనెక్టర్ మీద కూడా ఇక్కడ ఒక పిన్, అలాగే ఇక్కడ ఒక పిన్ ఉంది. ఈ రెండు పిన్స్ ఇక్కడ ఈ రెండు హోల్స్ లో ఫిక్స్ అయ్యే విధంగా ఇది మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ చూడండి, కనెక్షన్ యొక్క డీటెయిల్స్ ఇచ్చారు. అంటే D C output supply positive negative ఎలా ఇవ్వాలో ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, ఫస్ట్ మైనస్ తర్వాత plus, negative positive negative positive ఇచ్చారు. అదే విధంగా మనం కెమెరాల యొక్క వైర్స్ ఇక్కడ కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అంతే, టైట్గానే ఫిక్స్ అయింది. ఈ పైన స్క్రూస్ ఉన్నాయి. ఈ స్క్రూస్ ఓపెన్ చేసుకొని మనం ఇక్కడ వైర్స్ అన్నవి కనెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ఇక్కడ స్టిక్కర్ మీద ఎలా అతికించారో అదేవిధంగా మనం కనెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది హిక్విజన్ డివిఆర్. ఇది ఇక్కడ పైన ఇక్కడ ఒక స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూ దగ్గర ఎర్త్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఎర్త్ ఉంటేనే సేఫ్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎర్త్ ఇవ్వాల్సిందే.
అలాగే ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సప్లై ఇవ్వాలి. అడాప్టర్ ఇస్తారు కదా, ఆ అడాప్టర్ కనెక్షన్ ఇక్కడ ఇవ్వాలి. కానీ ప్రజెంట్ మనకు ఈ అడాప్టర్తో పని లేదు, ఇది పక్కన పడేయడమే. ఎందుకంటే మనం UPS ద్వారా దీనికి పవర్ సప్లై తీసుకుంటున్నాము. చూడండి, మనం ఇక్కడ నుంచి డివిఆర్ ఉన్న దగ్గర మనం ఆ సాకెట్లు ఇన్సర్ట్ చేసాం. ఇప్పుడు ఏంటంటే ఆ కనెక్టర్ రెండో వైపు ఇక్కడ డివిఆర్కి ఇన్పుట్ సప్లై ఇస్తున్నాం. ఇంకా అడాప్టర్తో మనకు పని లేదు. ఓకే, తరువాత దీని నుంచి దీనికి ఎర్త్ కనెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎర్త్ కోసం వీళ్ళు ఆల్రెడీ ఇందాక మనకు కనెక్షన్ ఎలా ఇవ్వాలో ఒక పేపర్ వర్క్ అయితే ఉంది కదా, దీని బ్యాక్ సైడ్ వీళ్ళు ఎర్త్ కోసం ఒక వైర్ కూడా ఇస్తున్నారు. దీన్ని మనం ఎర్త్ కనెక్ట్ చేయాలి. ఇక్కడ ఈ స్క్రూ ఓపెన్ చేసి ఈ వైర్ ఇక్కడ కనెక్షన్ చేసి దీని నుంచి UPS ఇవ్వాలి. ఇక్కడ నుంచి మనం ఎర్త్ అన్నది ఎర్త్ పిట్లోకి కలుపుకోవాలి. ఓకే, ఇది ఒక చివర దీన్ని కనెక్ట్ చేస్తే రెండో వైపు అక్కడ ఎక్కడ కనెక్ట్ చేయాలన్నది చూపిస్తాను. ఇది పక్కన పెడదాం. ఫ్రెండ్స్, ఇవి బిఎన్సి కనెక్టర్స్. మన దగ్గర ఉన్నటువంటి సీసీటీవీ కెమెరా సెట్కు ఈ UPS కనెక్ట్ చేయాలనుకుంటే ఈ బిఎన్సి కనెక్టర్ అన్నది డివిఆర్కి వెళ్తాయి. కెమెరాలకు పవర్ సప్లై వెళ్తుంది కదా, ఆ సప్లై వైర్లు ఇక్కడ కనెక్టర్కి నేను ఆల్రెడీ స్క్రూ చేశాను. ఇక్కడ చూడండి, అక్కడ UPS మీద ఎలా అయితే మెన్షన్ చేశారో అదే విధంగా ఇక్కడ నేను కలపడం జరిగింది. మొత్తం ఇవి నాలుగు కెమెరాలకు సంబంధించినటువంటివి. ఈ లెఫ్ట్ సైడ్ బ్లాక్ వైర్లు, అలాగే నెక్స్ట్ రెడ్ వైర్స్, అలాగే తరువాత బ్లాక్ వైర్స్, తరువాత red wires, negative positive negative positive ఈ విధంగా కలపడం అయితే జరిగింది. ఇప్పుడు దీన్ని UPS ప్రెస్ చేసి ఉంచేద్దాం. అయితే ఈ వైర్స్ ఎక్కడ ఉంటాయండి? సీసీ కెమెరాల కోసం ఒక ఎస్ఎంపిఎస్ సెట్ ఒకటి ఉంటుంది, పవర్ సప్లై సెట్ ఉంటుంది. అందులో ఈ వైర్స్ అన్నీ కనెక్ట్ చేయబడి ఉంటాయి. అందులోంచి ఇవి తీసి జాగ్రత్తగా స్లీవ్ తీసుకొని ఇందులో మనం స్క్రూ చేసుకోవాలా. మీకు ఇందాక చెప్పాను కదా ఎర్త్ ఇవ్వాలని చెప్పి, చివరకు వచ్చేసరికి పాజిటివ్ ఉంది, దాని పక్కన ఇటు ఎడం వైపుకి వచ్చేసరికి నెగిటివ్ ఉంది. ఈ నెగిటివ్ కనెక్షన్లో మనం ఎర్త్ ఇస్తే సరిపోతుంది. అలాగే మీకు సీసీటీవీ కెమెరా సెట్ పాతదైతే ఆల్రెడీ ఇన్స్టలేషన్ చేసి ఉండే సెట్ అయితే మీకు కెమెరాకి ఆల్రెడీ పవర్ సప్లై అలాగే బిఎన్సి కనెక్టర్ ఇచ్చి ఉంటారు. ఒకవేళ లేదు అనుకుంటే ఇది చూడండి, ఇది కెమెరా, ఇది ఈ కెమెరాకు ఇక్కడ ఏంటంటే బిఎన్సి కనెక్టర్ కనెక్ట్ చేయాలి. అలా పెట్టి తిప్పేస్తే సరిపోతుంది. ఇక పవర్ ఇన్పుట్ ఇవ్వాలి. ఇలా పవర్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మొత్తం కనెక్షన్లో ఇవ్వడం జరిగింది. పైన ఇక్కడ పవర్ అవుట్పుట్ రౌటర్కి వెళ్ళింది, అలాగే లెఫ్ట్ సైడ్ అవుట్పుట్ అన్నది డివిఆర్కి వెళ్ళింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనెక్ట్ చేయబడింది. ఇక కెమెరాకి పవర్ సప్లై ఇక్కడ నుంచి ఇచ్చాం. ఇది ఉంది కదా, ఈ వైర్ ఏంటంటే డీవీఆర్కి ఇక్కడ కనెక్ట్ చేసాం. అంటే ఇక్కడ డీవీఆర్కి ఎర్త్ ఇవ్వాలి. నేను డెమోలో మరి ఇవ్వడం కుదరలేదు కాబట్టి UPS నుండి ఇక్కడ డీవీఆర్కి ఎర్త్ కనెక్ట్ చేసి ఇక్కడ నుంచి మనం ఎర్త్ ఎర్త్ పిట్కి ఇచ్చుకోవాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ యూఎస్బి పోర్టు మౌస్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విజిఏ కేబుల్ మానిటర్కి, ఇక్కడ బిఎన్సి కనెక్టర్, ఇక్కడ వీడియో అవుట్పుట్ ఇక్కడ ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఇక ఈ బిఎన్సి కనెక్టర్ ఈ జాయింట్స్ ఎలా చేయాలి ఏంటన్నది ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే సీసీటీవీ కెమెరాలు ఇన్స్టలేషన్ వీడియో మన ఛానల్లో ఉంది. నేను పైన కార్డ్స్లో ఇస్తాను, అక్కడ నుండి చూడండి, మీకు కొంత ఐడియా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ యూపీఎస్కి ఇన్పుట్ పవర్ కిందనిచ్చాం. ఇక్కడ UPS ఆన్లో ఉంచాలంటే ఇక్కడ బటన్ ఉంది, ఈ బటన్ మనం కిందికి ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనం పవర్ పోయినా సరే సీసీ కెమెరాలు ఆన్లోనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, కనెక్షన్స్ అన్ని చూసారు కదా. ఇప్పుడు ఆన్ చేద్దాం, సప్లై చేద్దాం. చూడండి, సప్లై అవ్వగానే ఇక్కడ ఆన్ అయింది, ఇక్కడ ఇండికేటర్ వెలిగింది, అలాగే డీవీఆర్ కూడా ఆన్ అయింది. ఓకే, ఇప్పుడు మానిటర్లో మీకు కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కెమెరాలు ఆన్ అయ్యి మానిటర్లో చూపిస్తున్నాయి. అన్ని పైకి పెట్టాను అందుకని ఫ్యాన్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు దీని బ్యాకప్ కూడా ఆన్ చేసేద్దాం, బ్యాక్ సైడ్ బటన్, ఎందుకంటే పవర్ పోతే ఆగిపోతుంది కదా, అందుకని ఆన్ చేసేద్దాం. ఇప్పుడు పవర్ సప్లై ఆఫ్ చూద్దాం. పవర్ ఆఫ్ చేశాను, చూడండి బ్యాటరీ ఆన్ అయింది. అంటే పవర్ ఆఫ్ చేసినా సరే మీకు కెమెరాలు అనేవి ఆన్లోనే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు పవర్ ఆన్ చేసేద్దాం. ఓకే, పవర్ ఆన్ అవగానే పై ఇండికేటర్ వెలుగుతుంది. ఫ్రెండ్స్ చూసారుగా ఇన్స్టలేషన్ ఎలా చేయాలో ఏంటన్నది. మీరు కనుక ప్రస్తుతం సీసీటీవీ కెమెరాలు వినియోగిస్తుంటే మీరు ఇది కొన్నట్లయితే మీరే స్వయంగా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. లేదు మేము చేయలేమంటే టెక్నీషియన్ పిలిస్తే ఆయన చేసిస్తారు. ఎస్ఎంపిఎస్ తీసి దీని నుంచి కెమెరాలకు పవర్ సప్లై ఇచ్చి డీవీఆర్కి పవర్ సప్లై ఇస్తే సరిపోతుంది. అలాగే కొత్తగా మీరు సీసీటీవీ కెమెరాలు సెటప్ కానీ చేయించుకుంటే ఎస్ఎంపిఎస్ మాత్రం మీరు కొనాల్సిన అవసరం లేదు, దాని అమౌంట్ అయితే మీకు సేవ్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఐబీ కెమెరాలు పెట్టించుకున్నట్లయితే పిఓఐ స్విచ్ ఉంటుంది కదా, ఆ స్విచ్ మీరు కొనాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆ స్విచ్తో కలిపి UPS ఇదే కంపెనీలో మనకు అవైలబుల్గా ఉన్నాయి, అవి మనం కొనుక్కొని పెట్టుకోవచ్చు. యూపీఎస్తో పిఓఐ స్విచ్ కలిపి ఉన్నటువంటి డివైస్ ఈ యాడన్ కంపెనీలో అవైలబుల్గా ఉంది. ఇకపోతే ఈ డీవీఆర్ సెటప్కి సంబంధించిన mini UPS లో మూడు రకాల మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ మూడు రకాల మోడల్స్ యొక్క బ్యాకప్ డీటెయిల్స్ కంపెనీ వారు మనకు అన్బాక్సింగ్లో కార్డు ఇచ్చారు కదా, ఆ కార్డులో చూపించిన విధంగా చూసినట్లయితే model Y A D six dash six K twenty four గల మోడల్ నాలుగు కెమెరాలు డీవీఆర్ రౌటర్ కలిపి మీకు సిక్స్టీ మినిట్స్ నుండి ఎయిటీ మినిట్స్ వరకు బ్యాకప్ అయితే వస్తుంది. అదే కనుక ఎనిమిది కెమెరాలు మీరు దీనిపై ఉంచినట్లయితే ఫార్టీ మినిట్స్ నుండి సిక్స్టీ మినిట్స్ వరకు బ్యాకప్ వస్తుంది. అలాగే సెకండ్ మోడల్లోకి వెళ్తే Y A D thirteen dash two K twenty four ఇప్పుడు మనం చూపించిన మోడల్ అదే. దీని మీద నాలుగు కెమెరాలు డీవీఆర్ రౌటర్ కనుక వినియోగించినట్లయితే వన్ ఎయిటీ మినిట్స్ నుండి టూ ట్వంటీ మినిట్స్ వరకు బ్యాకప్ అయితే వస్తుంది. అలాగే ఎనిమిది కెమెరాలు కనుక వినియోగించినట్లయితే వన్ ఫార్టీ మినిట్స్ నుండి వన్ ఎయిటీ మినిట్స్ వరకు బ్యాకప్ వస్తుంది. తర్వాత మూడో మోడల్లోకి వెళ్ళినట్లయితే Y A D fifteen dash six K twenty four నాలుగు కెమెరాలు డివిఆర్ రౌటర్ కలిపి రెండు వందల అరవై నిమిషాల నుండి మూడు వందల ఇరవై నిమిషాల వరకు బ్యాకప్ వస్తుంది. అలాగే ఎనిమిది కెమెరాలు కనుక వినియోగించినట్లయితే నూట ఎనభై నిమిషాల నుండి రెండు వందల ఇరవై నిమిషాల వరకు బ్యాకప్ వస్తుందని కంపెనీ వారు చెప్తున్నారు. అయితే ఇందులో ఓవర్లోడ్ ప్రొటెక్షన్, అలాగే auto charge protection, surge protection ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎనర్జీ ఎఫిషియన్సీ కూడా ఇందులో కలదు. మనకి స్టార్టింగ్ లో బాక్స్ మీద చూసాం కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇది వర్క్ అవుతుంది అన్నట్టుగా అక్కడ ప్రింట్ చేశారు. ఇందులో ఉపయోగించినటువంటి బ్యాటరీ లిథియం అయాన్ బ్యాటరీ పదమూడు వేల రెండు వందల ఎంఏహెచ్ కెపాసిటీ గల బ్యాటరీని అయితే ఇందులో వినియోగించారు. ఇక నెక్స్ట్ ఏంటంటే కేబుల్ లెంత్ మీరు ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు అంటే అప్రాక్సిమేట్లీ నూట యాభై మీటర్ల వరకు అరౌండ్ మీరు ఉపయోగించుకోవచ్చు. అది గనక మీరు ఒరిజినల్ కేబుల్ ప్యూర్ కాపర్ అయితేనే. అదే గనక కాపర్ కోటెడ్ అల్యూమినియం కేబుల్ అయితే మీరు ఎయిటీ మీటర్స్ వరకు మాత్రమే వినియోగించుకోగలరు. అలాగే డివైసెస్ కూడా మీరు బ్రాండెడ్ వినియోగిస్తే బ్యాకప్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ ప్రోడక్ట్ చైనాదని మీరు అనుకున్నట్లయితే మీరు తప్పులో కాలేసినట్లే. ఈ ప్రోడక్ట్ మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో ఇది మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. మీరు ఇది కొనాలనుకుంటే లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు కొనే ప్రయత్నం అయితే చేయండి. అమెజాన్లో అటు ఫ్లిప్కార్ట్లో రెండు చోట్ల అవైలబుల్గా ఉన్నాయి. సీసీటీవీ కెమెరాస్ అమ్మే షాపుల్లో కూడా ఇవి అవైలబుల్గా ఉంటాయి, మీరు అక్కడ ఒకసారి కనుక్కోండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే చాలామందికి ఈ వీడియో అవసరం ఉంటుంది కాబట్టి వీడియోని షేర్ చేయండి. సీసీటీవీ కెమెరాలకు ఒక కొత్త mini UPS ప్రోడక్ట్ వచ్చిందని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.